ఏపీలోని విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం వీఐపీ నియోజకవర్గాల్లో ఒకటి. అక్కడ బొత్స సత్యనారాయణ పోటీ చేస్తున్నారు. ఆయనకు పోటీగా టీడీపీ సీనియర్ నేత కిమిడి కళా వెంకట్రావును బరిలోకి దింపారు చంద్రబాబు. బొత్స కాంగ్రెస్ తరపున పోటీ చేసి 2014లో ఓడిపోయారు. వైసీపీలో చేరి 2019లో గెలిచారు. ఆయన అసాధ్యుడైన రాజకీయ నేత ఏమీ కాదు. ఆయన మెజారిటీ ఎప్పుడూ అసాధారణంగా లేదు. గట్టి పోటీని ఎదుర్కొంటూనే ఉన్నారు. ఆయన మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావు చేసే ఎలక్షనీరింగ్ బొత్సకు ప్లస్ పాయింట్. కానీ ఈసారి ఆయన మైనస్ అవుతున్నారు. ఆయన తీరు నచ్చక చాలా మంది పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. చీపురుపల్లి నియోజకవర్గంలో ప్రస్తుతం 2,03,178 మంది ఓటర్లున్నారు. ఈ నియోజకవర్గంలో టీడీపీ, వైసీపీ మధ్య నువ్వా నేనా అన్నట్టుగా పోటీ ఉంది. పోటీలో ఎవరు ఉన్నా పార్టీ ఓటు బ్యాంకు మాత్రం పదిలంగా ఉంటుంది. 1999లో బొబ్బిలి పార్లమెంటు స్థానం నుంచి ఎంపీగా ఎన్నికైన బొత్స ఆ తర్వాత 2004 నుంచి చీపురుపల్లిలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ వస్తున్నారు. ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి తరపున మాజీ మంత్రి, మాజీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కిమిడి కళా వెంకట్రావు బరిలో దిగుతున్నారు. పేరుకే బొత్స అభ్యర్థిగా నిల్చున్నా అంతా ఆయన మేనల్లుడు మజ్జిలి శ్రీనివాసరావు అలియాస్ చిన్న శ్రీను కనుసన్నుల్లోనే వ్యవహారాలు జరుగుతాయి. గతంలో వైసీపీకి మద్దతు పలికిన పలువురు నేతలు ఇటీవల టీడీపీలో చేరి కళా వెంకట్రావుకు మద్దతుగా నిలుస్తున్నారు. గతంలో బొత్సకు ఏకపక్షంగా ఓట్లు వేసిన గ్రామాలు ఇప్పుడు రెండు వర్గాలయ్యాయి. కళా వెంకట్రావు సీనియర్ నేత కావడంతో సీనియర్ వైసీపీ నేతలు కూడా కలిసి నడిచేందుకు వస్తున్నారు. అయితే తన సీటును పెదనాన్నకు కేటాయించడంపై ఇప్పటికే కిమిడి నాగార్జున అసంతృప్తిగానే ఉన్నారు. ఆయన్ను దారిలోకి తెచ్చుకోవాల్సి వస్తుంది. వాస్తవంగా బొత్స సత్యనారాయణ ఈసారి పోటీకి దూరంగా ఉండాలనుకుంటున్నారు. రాజ్యసభకు వెళ్లాలనుకున్నారు. చీపురుపల్లి సీటును చిన్న సీనుకే ఇప్పించాలనుకున్నారు. కానీ జగన్ మాత్రం మీరే పోటీ చేయాల్సిందేనని చెప్పడంతో బరిలోకి దిగారు. ప్రభుత్వంపై వ్యతిరేకత, చిన్నసీను నిర్వాకాలపై వ్యతిరేకత, వలసలు, జనసేన ఫ్యాక్టర్ అన్నీ చూస్తుంటే బొత్సకేసారి అంత ఈజీ కాదన్న అభిప్రాయం గట్టిగానే వినిపిస్తోంది.